ఉన్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఇలా వంట కాబట్టి నాకు పుష్కలంగా ఉంది. చెనక్కాయ పచ్చడి చేస్తున్నాను, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను, పాలు కాగిని. ఇలా పిండి, అట్టు పిండి పని పని మామూలు వేసుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను. చుక్కకూర పప్పు, మళ్ళీ పప్పు కూడా వేయాలి. చుక్కకూర పప్పు వేగిపోయిన మిరకాయలు. అన్నం వండాలి, పప్పు వండాలి, పచ్చడి చేయాలి, అట్లు పోయాలి, అన్నీ రోజు పెట్టుకుంటా ఉంటాయి. ఓ వాన ఒకటే వాన, ఏ పని చేసుకుంటా. ఇదిగోండి అన్నం ఉడుకుతుంది. పప్పు పొయ్యి మీద వేసాను. అన్నీ ఓ రోజు పెట్టుకుంటే అస్సలు క్షణం ఖాళీ ఉండదండి. నేను చేద్దామంటే పంచలో వంటగదిలో కూడా వర్షం పడుతుంది జల్లు కొట్టి, అందుకని కుదరలేదు. ఏవో పచ్చడికి తాలింపు పెట్టేసేసుకున్నాను. అరే నువ్వు పప్పు ఉడికేటప్పుడే పసుపు, జీలకర్ర, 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 పసుపు, జీలకర్ర, పప్పు పొంగురంగాలి. కొంచెం 2 సుక్కలు నూనె వేసుకుంటే ఏంటంటే తొందరగా ఉడికిద్ది పప్పు. చెప్పాక ఆల్రెడీ, ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు అని చెప్తున్నా. ఇదిగోండి పప్పులో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. నేను కొంచెం కరివేపాకు ఎక్కువగానే వాడుకుంటాను, ఉంటే మటుకి కొంచెం కరివేపాకు వాడుకుంటాను, ఎందుకంటే కళ్ళకు మంచిది కాబట్టి. మీరు కూడా ఉంటే మటుకు వాడుకోండి కరివేపాకు మట్టుకి. చెప్పాక ఇప్పుడంతా కంప్యూటర్లు ఫోనులతో ఎక్కువైపోయింది కాబట్టి ఏదో మనకు తెలిసిన చిట్కాలు. చీని అలగొట్టుకున్నాను, శనక్కాయ పప్పులు వేసుకుంటున్నాను. ఇదిగోండి చింతపండు.
రుచి సరిపోయిన కళ్ళు రెండు లాట్ నలగదు. తాలింపులోకి ఇక పచ్చడి వేస్తుంది. నలిగింది ఎండుమిరగాయలతో చేసి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. సుక్కకూర వేసుకోవాలి. సుక్కకూర పప్పు. ఉల్లిపాయలు, పచ్చిరకాయలు, సుక్కకూర. సుక్కకూర తొందరగా ఉడికిపోతుందండి పప్పు ఉడికినా కూడా. కొంచెం ఒక రబ్బా చింతపండు వేసుకుంటే సరిపోయింది. చుక్కకూర పులుపునకు. ఇదిగో ఇదిగో ఇది చాలండి. కారం తర్వాత వేసుకోవాలి ఉడికినాక. అబ్బో రైస్ 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు కారం, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళకి. ఇంకా మెదిపేసుకొని తాలింపు వేసుకుంటాం. ఇంకండి తాలింపు కలిపి పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరకాయలు, కొత్తిమీర వేసేసుకున్నాను.
ఇప్పుడు.